మన దగ్గర కాటన్ పండుతుంది కాబట్టి కాటన్తోనే చేనేత అభివృద్ధి అవుతూ వచ్చింది. అతి ప్రాచీన కాలం నుంచి కూడా మన దగ్గర నూలు పండుతుంది. నూలుని బట్టలుగా మార్చుకునే శక్తి మనకు ఉంది. మగ్గంని తయారు చేసుకున్నాం, మగ్గం ద్వారా మనం బట్టలు నే నేసుకున్నాం. ఆ బట్టలు ఎంత ఎంతవరకు వచ్చిందంటే దాదాపు ఒక పది మీటర్ల గుడ్డను ఒక అగ్గిపెట్టెలో పెట్టగలిగే స్థాయికి వచ్చినాం మనం. అంతేకాకుండా కార్పెట్స్, పెద్ద పెద్ద తివాచీలు తయారు చేసుకున్నాం. వాటన్నిటి కూడా మనకి కాలానుగుణంగా వచ్చిన అభివృద్ధి మనకు స్పష్టంగా తెలుస్తుంది. విశ్వకర్మలు యాక్చువల్గా విశ్వబ్రహ్మ అనేవాడు మూల పురుషుడు, ఫస్ట్ ఇంజనీర్, మెటలాజిస్ట్, ఆర్కిటెక్ట్. కోటలు కట్టిందంటే వాళ్ళే, విశ్వకర్మలే. ఆ తర్వాత లోహాలు తయారు చేసిందంటే వాళ్ళే, నిర్మాణాలు చేసిందంటే వాళ్ళే. They were the first engineers. Mayabrahma, మయుడు ఆయన కొడుకే. ఆయన అంత పెద్ద అద్భుతమైన భవనాలు నిర్మించేది. ఇంద్రభవనం అని చెప్పేదాన్ని నిర్మించింది మయ మయబ్రహ్మ. సో అంతంత గొప్ప భవనాలు నిర్మించిన వాళ్ళు అని చెప్పుకున్నారు. ఆ వంశం నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళు విశ్వకర్మలు అని చెప్పుకుంటారు. విశ్వకర్మలకి లోహాలకి ప్రత్యేకమైన దేవత ఉంది, మమ్మాయి అని. ఆ మమ్మాయి ఉక్కు దేవత. అందుకోసమే శ్రీనివాస్ గారు ఆంధ్రజ్యోతిలో ఒకసారి నా పుస్తకం మీద రివ్యూ రాస్తూ ఉక్కు దేవత నడయాడి నేలలో అని పెట్టి నా పుస్తకం రివ్యూ రాస్తున్నాడు. అద్భుతంగా ఉండింది. సో ఉక్కు దేవత వాళ్ళకుంది. ఆ మమ్మాయి దేవాలయాల్ని అంటే ఒక సంస్కృతి విస్తరించింది ఒక లోహంతో, ఆ ఒక గుర్తింపు వచ్చింది మనకి తెలంగాణకు.